హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to our channel. nenu mi shailaja. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మనం మామిడికాయతో స్పెషల్గా చేసుకోగలిగే aamchur powder అనమాట. ఈ ఆమ్చూర్ పౌడరు సంవత్సరం మొత్తం కూడా మనం నిలవ ఉంచుకోవచ్చు. దీన్ని చింతపండుకి బదులుగా సంవత్సరం పొడుగునా కూడా వాడుకోవచ్చు. దీనివల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే ఇవాళ aamchur powder ఎలా చేద్దామో చూద్దాము. ముందుగా మామిడికాయ పైన చెక్కు తీసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి చాక్ తోటి సన్నటి స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. అలాగే మనం మామిడికాయతోటి పులిహోర కూడా చేసుకుంటాం కదా. మామిడికాయ పులిహోర చాలా మందికి ఇష్టం ఉంటుంది. సంవత్సరం పొడుగున మామిడికాయలు దొరకవు కాబట్టి పులిహోర చేసుకోవడం కూడా కష్టం అవుతుంది కదా. అలా కాకుండా మామిడికాయని తురుముకొని సంవత్సరం మొత్తం కూడా నిలవ ఉంచుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పులిహోర కూడా చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ కూడా చూద్దాము. ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఇలా స్లైసెస్ లాగా వీటిని కట్ చేసుకోవాలి. చాలా పల్చగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఎండలో ఎండడానికి టైం పడుతుంది కదా. స్లైసెస్ లాగా సన్నగా పల్చగా కట్ చేసుకుంటే మనకి త్వరగా ఎండిపోతాయి. ఇవి ఎండడానికి 2 నుంచి 3 రోజులు టైం పడుతుంది. బాగా ఎండ ఉందనుకోండి 2 రోజులు సరిపోతుంది. కొంచెం ఎండ తక్కువగా ఉంటే కనుక 3 రోజులు కూడా ఎండడానికి టైం పడుతుందన్నమాట. ఇప్పుడు పులిహోర కోసం మామిడికాయలు తురుముకొని పెట్టుకుందాము. ఈ మామిడికాయల్ని ఇలా తురిమి పెట్టుకోవాలి. లేదు అంటే కనుక ఇందాకట్లాగానే స్లైసెస్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు. మన ఇష్టం ఎలా కావాలంటే అలా అన్నమాట. ఈ తురుముకోవడం కూడా ఇలా సన్నగా తురుముకోవాలి. మనం ఆమ్చూర్ పౌడర్కి ఇలా తురుముకోవచ్చు అని అనుకుంటామేమో, అలా తురుముకోవడానికి పనికిరాదు. ఆమ్చూర్ పౌడర్కి స్లైసెస్ లాగానే కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇలా తురిమినప్పుడు దీంట్లో నీరు అనేది వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి మనం ఆమ్చూర్ పౌడర్కి స్లైసెస్ గానే కట్ చేసుకోవాలి. మనం ఈ పులిహోరకు కూడా స్లైసెస్ కానీ కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో మనం కొద్దిగా ఉప్పు, పసుపు ఇవన్నీ కూడా వేస్తాం కదా. మనం మామిడికాయలు చూడండి, పచ్చడి పెట్టినప్పుడు కూడా కొన్ని రకాలైన మామిడికాయలు మెత్తగా అయిపోతాయి. ఇవి కూడా మనం నాటు మామిడికాయలతోటి వాటితోటి చేసుకుంటున్నాం కదా, అందుకని చెప్పేసి ఇది కూడా మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుందన్నమాట. అట్లాంటప్పుడు మనం తురిమినా ఒకటే, స్లైసెస్ లాగా చేసుకున్నా కూడా ఒకటే. ఈ తురిమిన మామిడికాయలో మనం కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోవద్దు, అందుకని సరిపోకుండా కూడా వేసుకోవద్దు. సరిపోయినంత ఉప్పు చూసుకొని వేసుకోవాలి. అలాగే దీంట్లో మంచి కలర్ కోసం కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకొని దీన్ని చక్కగా మొత్తం కలిపేసుకొని ఎండలో ఒక గంట 2 గంటల పాటు పెట్టుకోవాలి. ఎండలో ఒక గంట 2 గంటలు పెట్టుకున్నంత మాత్రాన ఇదేమి ఎండిపోదు, కానీ అలా పెట్టుకుంటే సంవత్సరం మొత్తం కూడా నిలవ ఉంటుంది. దాన్ని ఒక బాటిల్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ స్లైసెస్ కూడా ఎండలో పెట్టేద్దాము. ఇవి ఎండడానికి 2-3 రోజుల వరకు కూడా మనకి టైం పడుతుంది.
ఇదిగోండి, మనకి ఎండిన ఆమ్చూర్ పౌడర్కి స్లైసెస్లా కట్ చేసుకున్నాం కదా, ఆ మామిడికాయ ముక్కలు ఇలా పెలపెలమని చప్పుడు రావాలి ఎండిన తర్వాత. వీటిని ఇప్పుడు పౌడర్ లాగా కూడా చేసుకుందాము. ఇది మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. మనకి ఆమ్చూర్ పౌడర్ ఎక్కువ కావాలి అనుకుంటే మనం మిల్లులో వేసుకోవడం బెటర్, పిండి మిల్లులో వేసుకోవడము. కొద్దిగా సరిపోతుంది అన్నప్పుడు మాత్రమే ఇంట్లో మిక్సీలో వేసుకోండి, ఎందుకంటే మిక్సీ జార్లు వేడైపోతాయి. కొన్ని మంచి మిక్సీలు కాకపోతే ఊరికే పాడైపోతాయి కూడా. అందుకని చెప్పేసి ఎక్కువ ఉంటే కనుక ఖచ్చితంగా మిల్లులోనే వేసుకోండి. ఇదిగో ఇలా రవ్వ రవ్వగా అయింది కదా, దీన్ని ఒకసారి జల్లెడ కూడా పట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆమ్చూర్ పౌడర్ వల్ల ఉపయోగాలు కూడా చూద్దాం మనము. ఈ ఆమ్చూర్ పౌడర్ని మనం రోజు ఉపయోగించడం వల్ల మనకి గ్లూకోజ్ని బ్లడ్లో కలవకుండా చేస్తుందంట. దానివల్ల షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. అలాగే బరువు కూడా తొందరగా పెరగరనమాట దీన్ని ఎక్కువగా ఉపయోగించడం వల్ల. అలాగే హార్ట్లో బ్లాక్స్ కూడా రాకుండా ఈ ఆమ్చూర్ పౌడరు మనకి బాగా పనిచేస్తుంది. కనుక దీన్ని రోజు మనం ఆహారంలో తీసుకోవడం మంచిది. అంటే చింతపండుకి బదులుగా అన్నమాట. చాలా వరకు మనం వారంలో 2-3 సార్లైనా కూడా పప్పుచారు లేకపోతే పప్పు, అట్లాగే రోటి పచ్చళ్ళు ఇలాంటివి అయితే కంటిన్యూగా చేసుకుంటూనే ఉంటాం కదా. పప్పుచారులోకి అయితే ఆమ్చూర్ పౌడర్ చాలా బాగుంటుంది. పప్పులో కూడా వేసుకోవచ్చు, రోటి పచ్చళ్ళలో కూడా అసలు మనం చింతపండు వేసుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది, ఏం తేడా కూడా అనిపించదు. పప్పుచారు చిక్కగా అవుతాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా బాటిల్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సంవత్సరం మొత్తం కూడా పులిహోరకైనా సరే దీనికైనా సరే నిలవ ఉంటుంది. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ విలువైన కామెంట్ని కూడా ఇస్తే బాగుంటుంది. Thank you for watching అండి.